శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం దీపావళి రోజున ఎటువంటి తప్పులు మనం చేయకూడదు, ఎటువంటి తప్పులు చేసినట్లయితే ఎటువంటి సమస్యలు వస్తాయి అనేటువంటి విషయాల్ని కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదటగా ఇంతకు ముందు మనం చెప్పినట్లుగా దీపావళి రోజున తప్పనిసరిగా అందరూ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం లక్ష్మీ పూజ చెయ్యాలి. అంటే మిగతా రోజుల్లో చేయకూడదా అనేటువంటి సందేహం వస్తుంది. ఈ ముఖ్యమైన లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి రోజుల్లో ఒకరోజు చేసిన ఫలితం మిగిలిన రోజుల్లో 10 రోజులు 100 రోజులు చేసినటువంటి ఫలితంతో సమానం కనుక ఇటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైన పర్వదినాలలో ఈ లక్ష్మీ పూజ అనేటువంటిది తప్పనిసరిగా చెయ్యాలి. ఇకపోతే ఆ రోజున పాటించవలసిన నియమాలు ఏమిటి, చేయకూడని పనులేమిటి అనేటువంటి విషయాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ దీపావళి అనేటువంటి పర్వదినాన్ని జరుపుకోమనగానే కొంతమంది అంటారు, లేదండి మాకు అలవాటు లేదు, మా ఇంట్లో ఆనవాయితీ లేదు, మేము సినిమాకి వెళ్ళిపోతాము, ఆ రోజున మేమేమి చెయ్యము అని అంటూ ఉంటారు. ఇది చాలా తప్పు. ఇది ఇలా అనడం వలన వచ్చేటువంటి ఐశ్వర్యాన్ని తరిమి కొట్టినట్టుగా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించే వేళ తలుపులు వేసినట్లుగా అవుతుంది. కాబట్టి ఇలా వాగ్దోషం చేయరాదు. అంటే మన మాటలో దోషం ఉండరాదు. నేను చెయ్యను, నేను దీపావళి పర్వదినం చెయ్యను, ఇటువంటి మాటలు మాట్లాడరాదు. ఇది మొట్టమొదటి నియమం. ఇకపోతే రెండవ నియమం ఏంటంటే, ఆ రోజు ఉదయం నువ్వుల నూనెతో ఒంటి నిండా నువ్వుల నూనె పట్టించి మర్దనా చేసి చక్కగా తలస్నానం చేసి అభ్యంగన స్నానాన్ని ఆచరించాలి. ఈ నువ్వుల నూనెతో ఇలా చేయటం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇక ఆ తర్వాత ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే మాంసాహారం భుజించరాదు. అంటే మాంసము, చేపలు, గుడ్లు ఇలాంటివి తినరాదు. కొంతమంది అంటుంటారు, ఏమండి గుడ్డు మాంసాహారం కాదు కదా, పుట్టిన కదలలేని జీవి కదా, ఈ గుడ్డు తినవచ్చు కదా అంటారు. అయినప్పటికీ జంతు అవశేషాలని వేటిని కూడా తినరాదు. కనుక గుడ్లు, మాంసము, చేపలు వంటి మాంసాహారాలని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ దీపావళి పర్వదినం రోజున భుజించరాదు. అలా భుజించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో దరిద్ర బాధలు, రుణ బాధలు అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మనకు ఒక సందేహం వస్తుంది, ఏమండి మాంసాహారం తినటానికి, పూజ చేయటానికి, భార్యాభర్తలు కొట్టుకోవడానికి సంబంధం లేదు కదా అని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక్కడ మనం పూర్వీకులు కానీ మహర్షులు కానీ ఒక విధి విధానాలని మనకి ఏర్పాటు చేసినప్పుడు దానికి ఒక ప్రత్యేకమైన కారణం తప్పకుండా ఉంటుంది. ఆ రోజున నిష్ఠగా నియమంగా మనకిష్టమైనటువంటి వాటిని త్యాగం చేసి చక్కగా సాంప్రదాయబద్ధంగా కనుక లక్ష్మీ పూజ చేసినట్లయితే అప్పుడు ఆ లక్ష్మీదేవి నా కోసం ఇతను ఇంత నియమంగా పాటించాడు గనక అని అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కదా మనం పూజ చేసేది. పూజ చేయాలనుకున్నప్పుడు ఈ నియమాలన్నీ పాటించాలి కదా. కనుక ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ 7 జన్మల దరిద్రాలు అనుభవించాలంటేనేమో మాంసం, గుడ్లు, చేపలు ఆ రోజు భుజించండి. ఈ జన్మతో ఈ దరిద్రం లేకుండా చక్కగా ఉండాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ గుడ్లు, మాంసము, అలాగే చేపలు ఇటువంటి మాంసాహారాలని ఆ రోజున నిషేధించి మాత్రమే లక్ష్మీ పూజ చెయ్యాలి. ఇక మూడవ నియమం ఏమిటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ రోజున మద్యపానము చేయరాదు. అంటే మందు తాగకూడదు, సారా తాగకూడదు. ఈ సారా తాగటం వలన ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ బ్రెయిన్ మీద అంటే వాళ్ళ మెదడు మీద ఎటువంటి కంట్రోల్ లేకుండా పోతుంది, భక్తి నిలవదు, అలాగే ఎందుకు కూడా కొరగాకుండా అయిపోతారు. కనుక ఈ మద్యపానం అనేటువంటిది ఎప్పుడూ తాగకూడదు. ముఖ్యంగా ఈ పండగ దినాల్లో లక్ష్మీ పూజ ఇంట్లో చేసుకుంటూ ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ పొరపాటు చేయకూడదు. ఇలా చేసిన వ్యక్తి ఎన్నో పాపాలను అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుందని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడి ఉంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మద్యపానం చేయరాదు. ఇది మూడవ నియమం. ఇక నాలుగవ నియమం ఏమిటంటే ఆ రోజున అంటే దీపావళి రోజున చాలామంది ఈ కొవ్వొత్తులు, క్యాండిల్స్, ఎలక్ట్రికల్ బల్బులు వెలిగిస్తారు. ఇది మన సాంప్రదాయం కాదు, ఇది సశాస్త్రీయం కాదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ రోజున స్వచ్ఛమైన ఆవు నేతితో కానీ స్వచ్ఛమైన నువ్వుల నూనెతో కానీ దీపాలని వెలిగించాలి.
ఈ దీపావళి అంటే దాని అర్థమే దీపముల వరుస. అంటే వరుసగా దీపాలను పెడితే దాన్ని దీపావళి అని అంటారు. దీపావళి అర్థం అది. చాలామంది ఏంటంటే ఇది మర్చిపోయి పెద్ద పెద్ద చెవులు చిల్లులు పడేటువంటి పెద్ద పెద్ద టపాకాయల్ని, పెద్ద పెద్ద మోతల్ని చేస్తారు. ఇది సాంప్రదాయం కాదు. దానివలన ఇంటి పక్కన వాడికి ఎవరికన్నా గుండె జబ్బు ఉంటే వాడు పోయే అవకాశం ఉంటుంది తప్ప ఇది సశాస్త్రీయంగా చేసేటువంటి విధానం కాదు. ఇది కరెక్ట్ కాదు. దీపావళి అనగా దీపములని ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా వెలిగించి పెట్టాలి. ఇక మూడవ నియమం ఏంటంటే, దీపాలు వెలిగించమనంగానే చాలామంది చాలా తప్పులు చేస్తుంటారు. మొట్టమొదటగా ఒక ఒత్తితో దీపారాధన ఎటువంటి పరిస్థితుల్లో చేయరాదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రమిదలో కనీసం 2 ఒత్తులు ఉండాలి. ఈ 2 ఒత్తులు ఉన్నటువంటి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలి. ఒక ఒత్తితో ప్రమిదని వెలిగించేటువంటి సందర్భం వేరే ఉంది. అది ఇక్కడ చెప్పాలంటే మీకు ఒక చూసాయిగా చెప్తాను. ఒక మనిషి మరణించినప్పుడు తల దగ్గర ఒక ఒత్తి దీపం పెడతారు. అంతకు మించి నేను చెప్పను. ఇక మీరు చేయవలసినటువంటి విషయం ఏంటంటే, 2 ఒత్తులతో ప్రమిదను వేసి మంచి నువ్వుల నూనెను కానీ మంచి ఆవు నేతిని కానీ వేసి చక్కగా దీపారాధన చేయవలను. ఈ దీపాలని చక్కగా వరుస క్రమంలో అమర్చాలి. ఇక్కడ కూడా చాలామందికి ఇంకో సందేహం వస్తుంది. ఏంటంటే అది ఈ వెలుగుతున్నటువంటి ఒత్తులు మన వైపు ఉండాలా, దేవుడి వైపు ఉండాలా అనేటువంటి ప్రశ్న మమ్మల్ని చాలామంది అడగటం జరిగింది. మీరు తూర్పు ముఖంగా కూర్చుని ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎలా కూర్చుని చేసినా సరే ముఖ్యంగా ఈ 2 ఒత్తులు కూడా తూర్పు తిరిగే ఉండాలి. ఇక ఏ దిక్కుకు తిరిగి ఉండరాదు. దక్షిణ దిశకు తిరిగి అసలు ఉండరాదు. ఉత్తర దిక్కుకు తిరిగి అంతకంటే ఉండరాదు. అంటే ఈ 2 ఒత్తులు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ తూర్పు వైపు తిరిగి ఉండాలి. దీనికి ఒక సశాస్త్రీయమైనటువంటి ఆధారము కారణము ఉన్నాయి. ఏంటంటే, హే ప్రాముఖాగ్నే మమ అభిముఖో భవ అని వేదోక్తి. అంటే అగ్ని ఎప్పుడూ కూడా తూర్పు తిరిగే ఉంటుంది. సాక్షాత్తు అగ్నిదేవుడి స్వరూపమైనటువంటి ఈ దీపారాధన ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ 2 ఒత్తులు కూడా తూర్పు వైపు ఉండేటట్లు, అంటే తూర్పు వైపు చూసేటట్లుగా వెలిగించాలి. ఇది సశాస్త్రీయం. ఇక చేయకూడని మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ దీపావళి రోజున చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని లక్ష్మీ పూజ చేస్తారు. చేసిన తర్వాత ఈ టపాకాయలు కాల్చుకోవటం, ఈ దీపారాధనలు చేయటం ఇవన్నీ చేస్తారు. ఈ చేసేటప్పుడు ముఖ్యంగా ఇంటిలో దేవతార్చన దగ్గర చేసేటువంటి దీపం ఏదైతే ఉంటుందో, అంటే దేవతార్చన దగ్గర వెలిగించేటువంటి దీపం ఏదైతే ఉంటుందో దాంట్లో చమురు ఉన్నంతసేపు చక్కగా వెలిగేలాగా తగిన రక్షణ ఏర్పరచుకోవాలి. ఆరు బయట పెట్టిన దీపాలు గాల్లో పెట్టిన దీపాలకి ఎవరు గ్యారంటీ ఇవ్వరు. కానీ ఇంట్లో ఎక్కడైతే మీరు లక్ష్మీ పూజ చేస్తారో అక్కడ దీపారాధన మాత్రం కొండెక్కకుండా జాగ్రత్తగా ఉండేలాగా చూసుకోవాలి. ఇది మరొక ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశంగా చెప్పబడుతోంది. ఇకపోతే ఈ నార్త్ సైడ్ ఉత్తర భారతదేశంలో ఈ దీపావళి రోజున కొత్తగా పద్దు పుస్తకాలు మొదలు పెడతారు. మనం ఉగాది రోజున మొదలు పెడతాం. ఉత్తర భారతదేశం వాళ్ళు కొంతమందిలో ఒక సాంప్రదాయం ఏంటంటే దీపావళి రోజునే కొత్త పద్దు పుస్తకాలు అవన్నీ మొదలు పెట్టడం, అవి లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజ చేయటం, ఆ రోజు నుంచి మరల దీపావళి వచ్చే వరకు కూడా ఎలా ఉంటుందనేటువంటిది జాతక ఫలాలు చెప్పించుకోవటం అనేటువంటి ఆచారం మన ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల చాలా రాష్ట్రాల్లో ఉన్నటువంటి సాంప్రదాయం. అలాగా ఆ దీపావళి నుంచి మరొక దీపావళి వచ్చే వరకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ఈ జాతక ఫలాల ద్వారా తెలుసుకుని తగిన జాగ్రత్తలు పాటిస్తూ ఉంటారు. ఇక మనకి ముఖ్యంగా ఈ దక్షిణ భారతదేశంలో మన వైపున ఈ దీపావళి జరుపుకునేటువంటి వాళ్ళు మీది మిక్కిలి చిట్ట చివరగా పాటించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి లక్ష్మీ కటాక్షం కోసం. అవేంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లంతా తిరుగుతూ దంతధావనం చేయకూడదు. అంటే మనం చాలా అపార్ట్మెంట్స్లో వాటిల్లో చూస్తుంటాం, నోట్లో బ్రష్ పెట్టుకుని ఉదయం నిద్ర లేవగానే, లేచేదే 10 గంటలకి, లేవగానే ఆ పళ్ళు తోముకుంటూ ఇల్లంతా తిరుగుతూ ఉంటారు. ఇది అలక్ష్మీకరము, ఎటువంటి పరిస్థితుల్లో అలా చేయరాదు. తర్వాత ఇంట్లో నిష్కారణంగా జుట్టు విరబోసుకుని కూర్చుని ఉంటారు. అలాంటి స్థితిలో ఎటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఆడవాళ్ళు ఉండరాదు. అలా విరబోసుకుని లక్ష్మీదేవి పూజ అసలు చేయరాదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం. ఇలా నేను చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఇంకొంతమంది ఉదయం సూర్యోదయానికి పూర్వమే లేవాలి, లేదా కనీసం సూర్యోదయ సమయంలో లేచినా పర్వాలేదు. అలాగే ఎటువంటి పరిస్థితుల్లో చెయ్యకూడని విషయం ఏంటంటే సాయంత్రం 5 నుంచి 7 మధ్యలో అసుర సంధ్య వేళ, అంటే 6 గంటలకి కొంచెం అటు ఇటుగా ఎటువంటి పరిస్థితుల్లో నిదురించరాదు.
ఈ అసుర సంధ్య వేళ ఎవరైతే తలుపులు మూసి నిద్రిస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, జ్యేష్ఠాదేవి వస్తుంది. జ్యేష్ఠాదేవి అంటే ఎవరు? దరిద్ర దేవత. ఈ దరిద్ర దేవత వద్దన్న ఆహ్వానించాలనుకునేటువంటి వాళ్ళు ఈ అసుర సంధ్య వేళ నిద్రిస్తారు. కనుక మీరు అటువంటి తప్పు ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఈ నియమాలన్నింటినీ గుర్తుపెట్టుకుని ముఖ్యంగా అత్యంత ప్రీతిపాత్రమైన రోజైనటువంటి దీపావళి రోజున, అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ దీపావళి రోజున నేను చెప్పిన ఈ విషయాలని మనసులో దృష్టిలో పెట్టుకుని ఎటువంటి పరిస్థితుల్లో ఈ తప్పులు చేయకుండా చక్కగా సశాస్త్రీయంగా సాంప్రదాయంగా లక్ష్మీ పూజ చేసి తరతరాలు, అలాగే మన తరం, మన తర్వాత తరం, ఆ తర్వాత తరంతో సహా అన్ని తరాలు భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో చక్కగా ఉండాలని, ఉంటారని ఆ మహాలక్ష్మిని ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ కనీసం ఈ ఒక్క మంత్రాన్ని ఆ రోజున పూజ చేయటానికి కుదరని వాళ్ళు, లేదా పూజ చేసేటువంటి శక్తి లేని వాళ్ళు, సశాస్త్రీయంగా చేయటం కుదరని వాళ్ళు, ఏదైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కనీసం ఈ ఒక్క మంత్రాన్ని సాయంత్రం 6 గంటలకి చక్కగా 6 నుంచి 7 లోపల కానీ, 5 నుంచి 7 లోపల కానీ యథోచితంగా మీకు తోచిన విధంగా ఈ మంత్రాన్ని జపిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ నియమాల్ని గుర్తుపెట్టుకుని మీరందరూ దీపావళిని చక్కగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.